Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు తన ఫ్రెండ్తో పంచకళ్యాణి దాటి నా మనసులోకి ఎవరూ రారు అని చెప్పి చెప్తూ ఉంటే నీలిమ ఆ మాటలను వింటూ ఉంటుంది. అసలు పంచకళ్యాణి ఎవరయ్యి ఉంటారు? సిద్ధు మనసులో ఆ అమ్మాయి ఉందంటే సిద్ధు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టే లెక్క కదా. మరి ఆ విషయం మామయ్య గారికి తెలియక కనిష్కతో పెళ్లి కుదురుస్తున్నారు. సిద్ధు కనిష్కను పెళ్లి చేసుకుంటాడా, పంచకళ్యాణిని పెళ్లి చేసుకుంటాడా? అసలు ముందు ఆ పంచకళ్యాణి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలి. ఆ పంచకళ్యాణి నాకంటే లో స్థాయిదైతే కనుక దాన్నే సిద్ధుకి భార్యగా చేయాలి. అప్పుడు నా కింద ఆ పంచకళ్యాణి పని మనిషిలా పడి ఉంటుంది అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ కారు కాలేజ్లో ఎంటర్ అవుతుంది. విశ్వ ఫ్రెండ్స్ జయనందన్ కారును చూసి, ఒరే ఆ జైగడి కారేంట్రా కాలేజ్కి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే విశ్వ కారు వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కారులో నుంచి జాను దిగుతుంది. ఒరే నీ లవర్ జాను జయనందన్ కారులో నుంచి దిగుతుందిరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వకి చెప్తూ ఉంటే విశ్వ అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా విశ్వ జానుని చూసి తల పక్కకు తిప్పుకుంటాడు. జాను విశ్వ దగ్గరకు వచ్చి, ఒరే విశ్వ, నా ఎంగేజ్మెంట్కి ఎందుకు రాలేదురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విశ్వ తల పక్కకు తిప్పుకోవడంతో, ఒరే నిన్నేరా అడిగేది, నాకు రీజన్ చెప్పాల్సిందే అని చెప్పి విశ్వ చంప పట్టుకొని అడుగుతూ ఉంటుంది. అప్పుడు జయనందన్ కార్ డ్రైవర్ ఫోటో తీసి వెంటనే జయనందన్కి పంపిస్తాడు. ఇక జాను విశ్వ బుగ్గలు పట్టుకొని నిలదీయటం ఇదంతా కూడా జయనందన్కి కనిపిస్తూ ఉంటుంది. జాను ఈ విశ్వ గడితో ఎందుకు ఇంత క్లోజ్గా ఉంటుంది? వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్పేనా లేకపోతే ఇంకేదైనా ఉందా అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అదేంటో వెంటనే తేల్చేయాలి. నా జానుకి నేను మాత్రమే ప్రేమను పంచాలి, నా జాను నా పైన మాత్రమే ప్రేమను చూపించాలి. కానీ నా జాను ఈ విశ్వగడిపై ఇంత ప్రేమను చూపిస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. వీళ్ళిద్దరిది ఫ్రెండ్షిపేనా లేకపోతే ఇంకేదైనా ఉందా? వెంటనే తెలుసుకోవాలి అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సుపర్ణిక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు భార్గవ్ వస్తాడు. సుబ్బు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, శ్రీకాంత్ అన్నయ్య పవర్ ఆఫ్ పటానీని ఆ తులసి పేరు మీద రాసేశాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేసి పవర్ ఆఫ్ పటానీని మన పేరు మీదకి మార్చుకోవాలి అని సుపర్ణిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే భార్గవ్ వాళ్ళ అమ్మొచ్చి నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటే, ఏంటమ్మా ఆ ఐడియా అని చెప్పి భార్గవ్ అడుగుతూ ఉంటాడు. మనం ఎలాగో పవర్ ఆఫ్ పటానీని ఆ తులసి దగ్గర నుంచి మనం సుపర్ణిక పేరు మీదకి రాపించాలి అంతే కదా అని చెప్పి భార్గవలమ్మ అడుగుతూ ఉంటే, అవునమ్మా అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ తులసిని వెంటనే ఇంటికి రమ్మని ఫోన్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ తులసి ఇంటికి వస్తే పవర్ ఆఫ్ పటాని సుబ్బు పేరు మీదకి ఎలా వస్తుందమ్మా అని భార్గవ్ అడుగుతూ ఉంటాడు. ఎలా వస్తుందంటే ఆ తులసిని ఖుషిని చూడటం కోసం అని చెప్పి ఇంటికి రమ్మని చెప్పండి. ఆ తులసి ఇంటికి వచ్చిన తర్వాత విషయమంతా చెప్పేసేయండి. ఒప్పుకుందా సరే సరే, లేకపోతే పోలీసులతో నాలుగు తన్నిచ్చైనా ఆ తులసిని పవర్ ఆఫ్ పటాని సుపర్ణిక పేరు మీద రాసేలా చేద్దాం అని చెప్పి భార్గవలమ్మ చెప్తూ ఉంటుంది. అవును భార్గవ్, అత్తయ్య చెప్పింది కరెక్టే అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే ఆ తులసికి ఫోన్ చేయి సుబ్బు అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటికి వస్తుంది. అమ్మ తులసి, ఇంటర్వ్యూ ఏం జరిగింది, నీకు ఉద్యోగం వచ్చిందా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కాల్ చేసి చెప్తా అన్నారమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వాళ్లే ఫోన్ చేస్తున్నారేమోనమ్మా, నీకు ఉద్యోగం వచ్చిందని చెప్తారేమో, ఫోన్ ఎవరో చూడు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఫోన్ చూసుకుని సుపర్ణిక మేడం ఫోన్ చేస్తున్నారమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. సుపర్ణిక మేడం నీకెందుకు ఫోన్ చేస్తున్నారు, ఒకసారి లిఫ్ట్ చేయమ్మా తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే నేను సుపర్ణికను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి మేడం ఇలా ఫోన్ చేశారు, నాతో ఏదైనా పనుందా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఖుషీ పాప నీకోసం కలవరిస్తుంది, ఖుషీ పాపను ఒక్కసారి వచ్చి చూసిపో అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. Thank you madam, thank you so much అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను మేడం అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఫోన్ కట్ చేయగానే ఏంటమ్మా తులసి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఖుషి పాపను చూడటానికి సుపర్ణిక మేడం వాళ్ళు ఇంటికి రమ్మని ఫోన్ చేశారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి సుపర్ణిక వాళ్ళు నిన్ను రమ్మని ఫోన్ చేశారా, ఇక్కడ ఏదో తిరకాసుంది తులసి అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే అనుమానం ఉంది అత్తమ్మ, వాళ్ళు ఇంతకు ముందు ఖుషి పాపను మన ఇంటికి వస్తే ఎంత కోపంగా తీసుకెళ్లారో గుర్తుంది కదా. అంతేకాదు పాపం ఖుషిని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అలాంటి వాళ్ళు ఖుషి పాపను చూడటానికి తులసిని రమ్మన్నారంటే వాళ్ళ ప్లాన్ ఏదైనా ఉండుంటుందా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, తులసిని ఒంటరిగా సుపర్ణిక వాళ్ళ ఇంటికి పంపించకు, నువ్వు కూడా తోడుగా వెళ్ళు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. సరే అత్తమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ, ఖుషి పాపను చూడటానికి వెళ్దామా అని తులసి అడుగుతూ ఉంటే సరే తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక ఆటో మాట్లాడుకొని తులసి లక్ష్మి ఇద్దరు కూడా సుపర్ణిక వాళ్ళ ఇంటికి వెళ్తారు. సుపర్ణిక వాళ్ళు సీసీ కెమెరాలో తులసిని లక్ష్మిని చూస్తూ ఉంటారు. సుబ్బు వాళ్ళు వచ్చారు, ఇక నీ ప్లాన్ మొదలుపెట్టు అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇక సుపర్ణిక వాళ్ళు తులసి వాళ్ళని చూసి హాల్లోకి వచ్చి కూర్చొని రా తులసి, నీకోసమే ఎదురు చూస్తున్నాం అని చెప్పి చెప్తూ ఉంటారు. మేడం, ఖుషి పాప ఎక్కడా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఖుషి ఖుషి అని చెప్పి సుపర్ణిక పిలుస్తూ ఉంటుంది. ఖుషి హాల్లోకి వచ్చి తులసిని చూసి తులసి అమ్మ అని చెప్పి తులసిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమ్మ ఖుషి, ఎలా ఉన్నావు, నువ్వు స్కూల్కి వెళ్తున్నావా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు తులసి అమ్మ, నా కాలు ఇంకా నొప్పిగానే ఉంది అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసి అమ్మ నువ్వెలా ఉన్నావు అని ఖుషి పాప అడుగుతూ ఉంటే నేను బాగున్నాను ఖుషి పాప అని తులసి చెప్తూ ఉంటుంది. తాతయ్య ఎలా ఉన్నారు, తాతమ్మ ఎలా ఉంది అని చెప్పి ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. అందరూ బాగున్నారమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ అని చెప్పి ఖుషి లక్ష్మిని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకొని, అమ్మమ్మ మీరెలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, మేమంతా బాగున్నామమ్మా, నువ్వెలా ఉన్నావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక ఖుషి పాప సుపర్ణిక భార్గవ్ మొహం వైపు చూస్తూ ఉంటే సుపర్ణిక భార్గవ్ కోపంగా ఖుషికి సైగ చేస్తూ ఉంటారు. మేడం, మీరు నాకు ఖుషి పాపను చూసే అవకాశం ఇచ్చినందుకు thanks అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇందుకే కాదు, మరొక కారణంతో కూడా నిన్ను ఇక్కడికి రమ్మన్నాము అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. మరొక కారణమా, ఏంటి సార్ అని తులసి అడుగుతూ ఉంటుంది. నిన్న లాయర్ గారు, జడ్జి గారు, ఎస్పీ గారు ఇంటికి వచ్చారు. శ్రీకాంత్ అన్నయ్య వీలునామాను ఓపెన్ చేశారు. శ్రీకాంత్ అన్నయ్య వీలునామాలో ఏం రాశారంటే, పవర్ ఆఫ్ పటాని తులసి పేరు మీద రాశారు. ఆస్తి అంతా నీ చేతుల మీదే రాశారు. ఇప్పుడు మేము రూపాయి కావాలన్నా కూడా నువ్వు ఇస్తేనే ఖర్చు పెట్టాలంట అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. నీకు ఆస్తి అంతస్తులు అవసరం లేదని ఒకప్పుడు చెప్పినట్టు గుర్తుంది, అందుకే ఆ పవర్ ఆఫ్ పటానిని మా పేరు మీదకి మార్చేయి అని చెప్పి సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. సుపర్ణిక మేడం, ఒకప్పుడు చెప్పటం కాదు, ఇప్పుడు కూడా చెప్తున్నాము. ఆ ఆస్తి అంతస్తులు మాకు ఏమి అవసరం లేదు. మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెడతాము, కానీ అప్పుడప్పుడు ఖుషి పాపను చూడటానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఓ దానికేం భాగ్యం, అవసరమైనప్పుడల్లా వచ్చి ఖుషి పాపను చూడొచ్చు, వారానికి ఒక్కసారి అని చెప్పి భార్గవలమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తులసికి ఖుషి పాపను సుపర్ణిక వాళ్ళు బాగా చూడట్లేదన్నవి అన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. ఖుషి పాప స్విమ్మింగ్ పూల్లో పడిపోయినప్పుడు అలానే చూడటం, అలాగే ఖుషి పాప ఎంగిలి ప్లేట్లలోవి తినటం, ఖుషి పాప ఆకలవుతుందన్నా కూడా సుపర్ణిక వాళ్ళు ఫుడ్ పెట్టకపోవడం, ఇదంతా కూడా తులసికి గుర్తుకు వస్తూ ఉంటుంది. ఆస్తి అంతా కూడా ఇప్పుడు సుపర్ణిక మేడం వాళ్ళ పేరు మీదకి రాసేస్తే ఖుషి పాపను ఇంకా ఇబ్బంది పెడతారు అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. శ్రీకాంత్ సార్, మీ ఆస్తి నాకు అవసరం లేదు, కానీ ఖుషి పాప సంతోషంగా ఉండటం కోసం నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది, నన్ను క్షమించండి సార్ అని తులసి మనసులో అనుకొని, అవసరమైనప్పుడల్లా మీరే ఖుషి పాపను చూడటానికి రాండి అని చెప్పి తులసి సుపర్ణికకు చెప్తుంది. సుపర్ణిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెడతాను, కానీ ఖుషి పాపను నాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి మాటలు విని భార్గవ్ సుపర్ణిక షాకింగ్గా చూస్తూ ఉంటారు. తులసి అని చెప్పి అంటూ ఉంటే, తులసినే మాట్లాడుతున్నాను, ఖుషి పాప మీ దగ్గర కంటే నా దగ్గరే సంతోషంగా ఉంటుంది. ఈ ఆస్తులు అంతస్తులు నాకు ఏం అవసరం లేదు. మీరు ఎక్కడ సంతకం పెట్టమన్నా పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను, కానీ ఖుషి పాపను నాకు ఇచ్చేస్తున్నట్టు మీరు మొదటగా సంతకం పెట్టాలి అని చెప్పి తులసి చెప్తూ ఉంటే, అయితే సరే ఖుషి పాప నీ దగ్గరే ఉంచుకో, అలాగే ఆస్తి మొత్తం మా పేరు మీదే ఉండాలి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటే, సరే మేడం, అయితే వెంటనే కాగితాలు రెడీ చేపించండి. ముందుగా ఖుషీ పాపను నాకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టుగా కాగితాలు చేయించండి అని తులసి చెప్తూ ఉంటుంది. భార్గవ్, తులసి చెప్పింది అర్థమైంది కదా, ప్రాసెస్ స్టార్ట్ చేయి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. తులసి, కాగితాలు భార్గవ్ రెడీ చేస్తాడు, అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఖుషీ పాపను తీసుకుని గార్డెన్లోకి వెళ్తుంది. తులసి అమ్మ, ఇక మీదట నేను నీతోనే ఉంటానా అని ఖుషీ పాప అడుగుతూ ఉంటే, అవునమ్మా, ఇక మీదట నువ్వు నాతోనే ఉంటావు అని తులసి చెప్తూ ఉంటుంది. అమ్మయ్య, డాడీ ఈ మంచి పని చేసి చాలా నాకు సహాయం చేసిన వాళ్ళు అయ్యారు తులసి అమ్మ. ఇక మీదట నేను జాను పిన్ని, తాతమ్మ అందరితో కలిసి సంతోషంగా ఉండొచ్చు అని ఖుషి పాప చెప్తూ ఉంటే లక్ష్మి చూసి సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ ఖుషి, మీ అత్త సుపర్ణిక గారు నిన్ను బాగా చూస్తున్నారా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అమ్మమ్మ ఆకలి అవుతుందంటే అన్నం కూడా పెట్టట్లేదు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అందుకే అమ్మ, ఖుషి గురించి ఆలోచించే నేను అలాంటి నిర్ణయం తీసుకున్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక భార్గవ్, సుపర్ణిక తులసిని లోపలికి రమ్మని పిలుస్తూ ఉంటారు. ఇదిగో తులసి, నువ్వు అడిగిన విధంగానే కాగితాలు రెడీ చే సంతకం పెట్టు అని చెప్పి సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. ముందు మీరు సంతకాలు పెట్టండి మేడం, తరువాత నేను పెడతాను అని చెప్పి తులసి అంటుంది. ఇక సుపర్ణిక భార్గవ్ మొహం చూస్తూ ఉంటే, ఆస్తి కావాలంటే సంతకం పెట్టక తప్పదు సుబ్బు అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇక సుపర్ణిక సంతకం పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి కూడా సంతకం పెడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.